నమస్తే అందరికీ. పార్టీ విభేదాలతో తిరువూరు నియోజకవర్గం ఎస్సీ స్థానం నుండి అదేవిధంగా ఒక ఎంపీ చిన్ని, ఆయన తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ ఇద్దరి మధ్య చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నారని నిన్న క్రమశిక్షణ కమిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తదితర నాయకుల దగ్గరికి వెళ్ళి వివరణ ఇచ్చారు, వివరణ కోరారు, కొన్ని కొన్ని విషయాలు తెలియజేశారు. అయితే ఎంపీ స్థానం 3 నియోజకవర్గాల, 4 నియోజకవర్గాల ఉంటాయి, 5, కొన్ని చోట్ల 6, 7 కూడా ఉంటాయి. ఎంపీ ఎమ్మెల్యేలతో కలయికతో నియోజకవర్గ స్థానాలలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటిపైన క్లారిటీగా చర్చించే విధంగా ఉండాలి. ఒకటోది. రెండోది, బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు ఎవరైనా కానీ రాజకీయం ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలలో, ఇది అధిష్టానానికి తెలుగుదేశం పార్టీ కూడా తెలియజేస్తున్నాం, వేరే వారి పెత్తనం ఉండకూడదు. ఒకవేళ ఒక ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని ఆ ఎస్సీకి సంబంధించిన నాయకత్వంతోనే అక్కడ బలోపేతం కావాల. కానీ అక్కడి నుంచి వచ్చోడు ఇక్కడి నుంచి వచ్చోడు, అక్కడ లెజెండు నియోజకవర్గానికి ఎవరు? ఎమ్మెల్యే. ఎమ్మెల్యేతో కలిసి పనిచేయాలి, ఎంపీతో కలిసి కాదు పనిచేయాల్సింది. అక్కడ ఎంపీ వచ్చి ఎమ్మెల్యేతో కలిసి ఆ నియోజకవర్గాలలో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఏంటి, ఎక్కడ ఏ విషయాలని తెలుసుకొని ఎమ్మెల్యే ఏ విధంగా అయితే డైరెక్షన్ ఇస్తాడో ఈ డైరెక్షన్ తగ్గట్టుగా ఎంపీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో మాట్లాడేదానికి ఆయనకు కూడా ఒక రైట్స్ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ ఎక్కడ ఏ విధంగా ఇబ్బందులు గురి చేయాలని ఆలోచన చేసినా చాలా వరకు పార్టీ పూర్తిగా నష్టపోతుంది. ఇది తెలుగుదేశం పార్టీకి క్లారిటీగా తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి మాటి మాటికి ఒక ఎస్సీ రిజర్వ్డ్ స్థానాన్ని అవమానిస్తే ఆ పద్ధతులుగా ఉండవు. పార్టీ అధిష్టానం ఖచ్చితంగా ఇంకొకరి ఇంకొకరి పెత్తనం లేకుండా ఆ నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో వాళ్ళకే అజెండాగా ఉండాలి. ఎంపీ అనే వ్యక్తి చీటికి మాటికి నియోజకవర్గాలు తిరగాల్సిన అవసరం లే.
సభలు ఉన్నప్పుడో సమావేశాలు ఉన్నప్పుడో ఆ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేతో పాటు పార్లమెంటుకు సంబంధించిన నిధులతోనో ఇంకొకటో ఇంకొకటో ఈ లోక్సభకు సంబంధించిన నిధులతోనో అక్కడ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాల్సినది వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారంగా మీరు పాటించాల్సిందే, వీళ్ళు ఆహ్వానించాల్సిందే. ఎమ్మెల్యే ఆహ్వానించాలి, ఎంపీ ఆ రూల్స్ ప్రకారంగా పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుగుదేశం పార్టీ వ్యక్తులందరికీ కూడా, ఎమ్మెల్యేలకు ఎంపీలు కూడా ఈ విషయాన్ని క్లారిటీగా తెలియజేస్తున్నా, బాగా గమనించండి.